వండర్ఫుల్.
స్క్రీన్ ప్లే బాగుందా? డిఎస్పీ మ్యూజిక్ ఎలా ఉంది?
అవును, చాలా బాగుంది. ఆయన ఒక హైలైట్ ఆయన మ్యూజిక్. ఈ విజువల్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ, నేను అనుకుంటా ఈ మధ్య కాలంలో వచ్చిన వండర్ఫుల్ మూవీ అంటే ఈ
ఈ టూ థౌజండ్ క్రోర్ ఏదో కలెక్ట్ చేస్తాను, అంత వర్తుందా?
ఆ, వస్తుందండి, అంతే బాగుంటుంది.
సైడ్ నుంచి ఆ, ఎంతసేపు అదేమంటారు, మనం ఆచార్యలో చూసినట్టు అవి ఒక దీవిలో ఉండి ఆ దీవి పేరు తలుచుకోవడం, ఆ దీవిలో ఉన్న జనాలను పిలుచుకోవడం తప్ప ఇంకా సినిమాలో ఏం లేదన్న. పాదఘట్టంలా ఉంది. ఇంకోటి యాక్షన్ సీక్వెన్సెస్ అసలు ఇంకా చాలా బాగా ప్లాన్ చేయొచ్చు. యాక్షన్ సీక్వెన్సెస్ అక్కడ ఉన్న ఆ, మనకి ఇప్పుడు ఇంప్రవైజ్ అయింది టెక్నాలజీ కూడా చాలా బాగా ప్లాన్. మొత్తం డొల్లా డొల్లా అంతే డొల్లా, నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
అన్న హీరోయిన్ క్యారెక్టర్ లేదంటగా.
ఓన్లీ తను ఒక్క వాయిస్ పెట్టి బాగా చెప్పాడు.
అయ్యా, తమిళ్లో ఫస్ట్ థౌజండ్ క్రోర్ అని అంటున్నారు, మరి అవుతుందా ఇది?
టూ థౌసండ్ క్రోర్స్ అని చెప్పారు. టూ థౌసండ్ క్రోర్స్ కొడతా అని చెప్పి ఒక బాక్స్
ఇంకొకటి లేడీస్ ఫైట్ ఒకటి ఉంది సినిమాలో, ఏ మంచులో.
అదొక్కటే కొంచెం సర్ప్రైజ్ అంతే. అదొక్కటే కొంచెం హైలైట్ వావ్ ఫ్యాక్టర్ అనిపించింది తప్ప మిగతా ఎక్కడ కూడా అంత వావ్ ఫ్యాక్టర్ ఏమనిపించలేదు.
ఇంకొకటి
విలన్ కూడా అంత పవర్ఫుల్ గా చూపించలేదు అన్న. ఏదో తను అరుస్తుంటాడు చేస్తుంటాడు తప్ప హీరో విలన్ ఫైట్ వచ్చేసరికి అంత పవర్ఫుల్ గా చూపించలేదు. అంత ఇది
డిఎస్పీ మ్యూజిక్ ఎలా ఉంది? ఇప్పుడు పుష్ప టూ నుంచి డిఎస్పీని రిమూవ్ చేసి తమన్ను పెట్టారు కదా, ఈ సినిమాతో అంటే వర్కౌట్ అవ్వలేదా?
మంచి పని చేశారన్న, మంచి పని చేశారు, మంచి పని చేశారు. ఇక్కడ మరీ లౌడ్ కనిపించింది. ఏం మేబీ సినిమా ప్రాబ్లం ఏమో కానీ చాలా లౌడ్ కనిపించింది. ఎప్పుడెప్పుడు బయటకు వస్తామా అన్న లెవెల్లో కొట్టాడు.
ఇంకొకటి.